శ్రీ గురు చరిత్ర.
ఒక బ్రహ్మచారి తన గురువు కుష్ఠవ్యాధిని నివారించుటకు మార్గములు అన్వేషించుచుండా కాశీ విశ్వనాథుడు అతనికి కేతకి వరి సంగమమున ఉన్న మాణిక్యప్రభువు ఇచ్చే తీర్థము తీసుకువెళ్ళు, దాని ద్వారా నీ గురువు వ్యాధి నయమవును అని సూచించెను. బ్రహ్మచారి కేతకి సంగమమునకు వచ్చెను. కాని మాణిక్యప్రభువును ఓ పిచ్చివానిగా భావించి ఇరవై రోజుల వరకు తీర్థ ప్రసాదములు కోరకపోయెను. శ్రీగురు చరిత్ర ప్రకారం అతడు పూజించిన శివలింగము మాణిక్యప్రభువు రూపమున తిరుపతి దర్శనమిచ్చినను బ్రహ్మచారి మన్నించలేదు. చివరకు దేవాలయము నుండి ఓ వాణి వినిపించెను. నీవు సందేహించినందున నీ గురువుకు మరియు నీకు ప్రమాదము కలుగును అని హెచ్చరించెను. భయపడి బ్రహ్మచారి ప్రభువును చేరి తీర్థ ప్రసాదములు కోరెను. ప్రభువు మృదువుగా, నేను ఓ పిచ్చివాడను, నీ గురువు వ్యాధిని కుదించగలనా అని ప్రశ్నించెను. బ్రహ్మచారి తన దోషమును అంగీకరించి క్షమాపణలు కోరెను. అతడు ప్రతిజ్ఞ చేసెను, మీరు తీర్థప్రసాదములు నీయని ఎడల ప్రాణత్యాగము చేసెదను. ప్రభువు అతనిపై కరుణించి తీర్థప్రసాదములు ఇచ్చెను. ఆశ్చర్యంగా అప్పటికే అతని గురువు వ్యాధి నయమైనట్టు కాశీ నుండి ఒక జాబు వార్త వచ్చెను. బ్రహ్మచారి ఆనందాశ్చర్యములో మునిగిపోయెను. శ్రీమాణిక్యప్రభువు కేతకీ సంగమమున విడిచి ప్రయాణమున ప్రస్థానించెను. ఆయన ముందు ఒక గాది ఏర్పరచెను. బీదర్ ప్రాంతపు ప్రజలు మాణిక్యప్రభువును తమ ఊరికి తీసుకుపోవాలనుకుంటూ బయలుదేరిరి. అయితే వారు దారి తప్పిపోయిరి. దారిలో ఓ సర్పము, పాము అడ్డంగా పరచుకొని ప్రభువును చూచి పడగ విప్పి నిలిచెను. ఆ పాము ముందుకు పోతూ వారికి మార్గం చూపినట్లు సాగెను. ప్రభువు వారి మనస్సులు విశ్వాసముతో నింపి, ఈ పాము మహాత్ముడై మార్గదర్శనం చేస్తున్నది అని చెప్పారు. అందువల్ల వారు పామును అనుసరించిరి. తద్వారా వారు కేతకీ గరీ నృసింహ గుహనందు ప్రవేశించిరి. ఆ గుహ చీకటిగా ఉండెను. చాలా లోతైనది. చివర నృసింహస్వామి విగ్రహమును దర్శించిరి. ఆ గుహయందు ముత్తాతగారు తపస్సు చేసి నరసింహస్వామి అనుగ్రహము పొంది తన సంకల్పమును నెరవేర్చుకొనిరి. తర్వాత మాణిక్యప్రభువును తమ గ్రామమునకు తీసుకెళ్లాలని ప్రజలు కోరిరి. అందరూ సమ్మతించిరి. అయితే రాత్రివారు ప్రభువుతో బసచేసి నిద్రించిరి. శిష్యులు వారిని మేలుకొలిపినప్పుడు వారు భయాందోళనలతో నిండి ఉన్నారు. ఎందుకంటే వారు ప్రభువుకు విందు ఇచ్చే ప్రయత్నం చేసినందుకు భయపడినారు. అయితే ప్రభువు మహత్తును చూపించెను. వారికి తెలిసినట్లు ఒకేసారి అనేక గృహములలో విందు చేసినట్టు అందరికీ అనుభవం కలిగెను. అందరూ ఆశ్చర్యపడిరి. ప్రభువు తన విశ్వరూపమును వారికి చూపెను. ఆ తరువాత బీదర్ ప్రాంతపు న్యాయాధిపతులు అన్నారావు దేశముఖులు మాణిక్యప్రభువును తమ గ్రామమునకు రాజోపచారములతో తీసుకుపోయి పూజించిరి. ఆ పట్టణము పేరును మాణిక్య నగరము అని నామకరణం చేయించిరి. ఈనాటికి వారి వంశీయులు ప్రతి సంవత్సరము మాణిక్యనగరమునకు వచ్చి ప్రభు దర్శనం చేసుకుంటారు. బీదర్ పట్టణమందలి మహమ్మదీయులు మాణిక్యప్రభువును పరీక్షించదలచి ఆయన్ను విందుకు ఆహ్వానించి మాంసాహార పదార్థములు గుప్తముగా పళ్ళెములలో దాచిరి, పైగా వస్త్రములతో కప్పిరి.
ప్రభువు ఆ వస్త్రములను తొలగించించి చూడగా అందులో అన్నిటిలోనూ పళ్ళు మరియు పుష్పములు మాత్రమే ఉన్నవి. ఈ అద్భుతాన్ని చూసిన మహమ్మదీయులు ఆశ్చర్యచకితులై మాణిక్యప్రభువును పిరాని పెర్ దస్తగిర్ అనే బిరుదుతో సత్కరించిరి. వేలాది హిందూ ముస్లిం భక్తులు దూరప్రాంతముల నుండి వచ్చి మాణిక్యప్రభువుని దర్శించుకుని పూజించిరి. మహమ్మదీయులు నివసించిన ప్రాంతమునే మాణిక్యప్రభువు తన గాదిని స్థాపించిరి.